kaushik reddy గారు,
అధ్యక్ష,
kaushik reddy గారు,
సభ్యత సంస్కారం ఉండాలా? ఒక అధ్యక్ష అధ్యక్ష అదే అధ్యక్ష.
kaushik reddy గారు, సభా మర్యాదలను కాపాడండి. మీరు మీ వారు చేసినందుకే వారు లేచిండ్రు, మీకు తెలియంది కాదు. మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు, మీరు చాలా సీనియర్ rajgopal reddy గారు,
అధ్యక్ష, నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీష్
అధ్యక్ష, భట్టి గారు ఒక విజ్ఞప్తి చేసిండ్రు, సభ్యులందరూ కూడా సమయం ఉండమని. వాస్తవానికి మా సభ్యులు మాట్లాడింది రికార్డులు కూడా కాదు, రికార్డులు కూడా లేదు. అయినా సరే వారు చెప్పారు, మేమందరం మా సభ్యుని కూడా మాట్లాడొద్దు, అట్లా మైక్ లేకుండా మాట్లాడొద్దని చెప్పినాం. మా పెద్దలు వారు కూడా మందులు ఇచ్చి మేము మాట్లాడుకున్నాం. వారు చెప్పి కూర్చోగానే వచ్చిన పదం ఏం పదం సార్ ఇది అధ్యక్ష? వాస్తవానికి ఎవరమైనా అధ్యక్షుని ఉచ్చరిస్తాం, వారి వైపు మాట్లాడతాం. మరి వారు ఉపయోగించిన పదం ఖబర్దారని అధ్యక్ష స్థానాన్న, brs పార్టీనా, వ్యక్తిగతంగా మమ్మల్ని ఈ సభలో అటువంటి పదాలు వాడొచ్చా? ఇప్పటి నుంచి కంటిన్యూ చేద్దామా, కొనసాగిద్దామా? ఈ విషయాలపైన భట్టి గారు చెప్పాలి. ఇంకోటి సార్ అధ్యక్ష, నేను ఒక మాట నిలబడి ఉంటా ఇప్పుడు ఈ సభలో, నిండు సభలో చెప్తున్నా. నా ఉపన్యాసాలలో ఎక్కడ కానీ ఒక్క పదం కూడా వ్యక్తిగతంగా ఎవరి పేరు మీద మాట్లాడినా సభ నుంచి రికార్డు నుంచి తొలగించమని నేను కోరుతున్నా. నా పైన వచ్చిన ప్రతి అక్షరాన్ని కూడా తొలగించడానికి తమరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నా.
జగదీశ్వర్ రెడ్డి గారు, ఖబర్దార్ అనే పదాన్ని పరిశీలించి తీసేస్తాము, తొలగిస్తాము. rajgopal reddy గారు,
అది వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల అటువంటి పదం ఉపయోగించినాం. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గత శాసన
పర్వాలేదు. Rajgopal Reddy subject
ఆగా నువ్వు చెప్తే మాట్లాడతామా మేము? మేమేం మాట్లాడి తెలుసు. గతంలో కూడా నేను శాసనసభ్యులే ఉన్నప్పుడు దయాకర్ రావు గారు మంత్రిగా ఉండి ఉరికిచ్చి కొడతా అన్నాడు అధ్యక్ష నన్ను.
please please Rajagopal Reddy గారు,
అందరూ ఉరికిచ్చి కొడతా అన్నాడు నన్ను శాసనసభ్యుని పట్టుకొని. అప్పుడు ఎక్కడ పోయింది మీ తెలివితేటలు? అప్పుడు ఎక్కడ పోయినా మీ మాటలు?
rajgopal reddy గారు,
అధ్యక్ష, అది వాళ్ళు ఆ పదం రావడానికి కారణము మేము వాస్తవాలు మాట్లాడుతుంటే జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టు మా మీద వ్యక్తిగతంగా దూషణ చేసినప్పుడు మరి అటువంటి పదాలు వాడవలసి వస్తుంది.
పర్వాలేదు. rajgopal reddy గారు
మరి మీరు అది మీరు కొంచెం కంట్రోల్లో. నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మొట్టమొదట నేను చేయలే కదా అధ్యక్ష.
ప్లీజ్ సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష వాళ్ళు అడిగిన దాన్ని చెప్తున్నా, ఒక్క నిమిషం అధ్యక్ష. సభలో నన్ను సోదరుని పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏకవచనంతో ఒక్కసారి ఇద్దరిని, ఆయన మంత్రి హోదాలో ఉన్న మనిషి, ఆయన ఎంత హుందాగా మాట్లాడిండు వెంకటరెడ్డి గారు. నేను మెయిన్ స్పీకర్ని ఈరోజు సబ్జెక్ట్ మీద నేనెంత మాట్లాడుతున్నా, మా ఇద్దరిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడము ధర్మమా అధ్యక్ష? అది నోటికొచ్చినట్టు పార్టీ మారిందంటే మీలాగా అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష, మీరు వినాలి. ఇప్పుడు పార్టీ మారిందంటే మీలాగా congress పార్టీలో గెలిచిన 12 మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రతిపక్షం లేకుండా మీరు చేసిండ్రు.
Rajgopal Reddy గారు ప్లీజ్, rajgopal reddy గారు,
నేను పార్టీ మారితే నా పార్టీకి పదవికి రాజీనామా చేసి మారినా, మీలాగా దొంగ పని చేయలేదు, లంగ పని చేయలేదు. నేను ఏ పని చేసినా ఏం పని చేసినా రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసిపోయినా అధ్యక్ష.
rajgopal Reddy గారు ప్లీజ్ సహకరించి చర్చలను కొనసాగించాలని కోరుతున్నాను.
నా మీద వాళ్ళు దాడి చేస్తే ఊరుకునేది లేదు. వాళ్ళు ఇంకా ఒక భ్రమలో ఉన్నది మా ప్రభుత్వం ఉన్నదని చెప్పి ఖబర్దారు చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఉండండి.
rajgopal Reddy గారు, rajgopal Reddy గారు ప్లీజ్ ప్లీజ్,
మీరు చెప్తున్నా అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పెద్ద అధ్యక్ష, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు.
rajgopal Reddy గారు మీరు
10 ఏళ్ల పాటు భరించడం, వాళ్ళ 10 ఏళ్ల పాపాలను ఎండగట్టి వాళ్ళు చేసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష.
సబ్జెక్టు మాట్లాడండి rajgopal Reddy గారు, సబ్జెక్టు మాట్లాడండి,
అధ్యక్ష నేను చెప్తున్నా, ఈయన అప్పులు చేసినామని అంటుండ్రు, విద్యుత్ సంస్థలు అప్పులు చేసినామని అంటున్నారు.
సబ్జెక్టు మాట్లాడండి,
తప్పు లేదు, తప్పు లేదు. మనం మన రాష్ట్ర అభివృద్ధి కోసం, పవర్ ప్లాంట్ల కోసం, ప్రాజెక్టుల కోసం అప్పులు చేస్తే నష్టం లేదు అధ్యక్ష, నష్టం లేదు, నష్టం లేదు.
అదే సబ్జెక్ట్ మాట్లాడండి. కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేందుకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు చేసేందుకు, పవర్ ప్లాంట్ పెడుతేందుకు అప్పులు చేస్తే తప్పు లేదు.
ప్లీజ్ కూర్చోండి, సహకరించండి, సహకరించండి, సభ్యులు సహకరించండి ప్లీజ్. నేను మాట్లాడిస్తా,
కానీ అనవసరంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టొద్దు అని చెప్పిండ్రు. అది 7 రూపాయలకు 8 రూపాయలకు ఒక యూనిట్ ధర వస్తుంది Yadadri power plant. Kaleshwaram project వద్దు అని చెప్పిండ్రు. అనవసరంగా మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. నిజంగా వీళ్ళు వేరే రాష్ట్రాలతో పోలుస్తారు అధ్యక్ష, మన రాష్ట్ర పరిస్థితి వేరు. మనకు మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రం సోనియా గాంధీ తెలంగాణ పార్టీ ఇచ్చింది.
దయచేసి వాళ్ళని మాట్లాడనివ్వండి.
అయితే congress పార్టీ తెలంగాణ ఇచ్చినప్పుడు ఎట్లుండే, మిగులు బడ్జెట్ ఉండే.
మీకు ఇస్తా, మీకు ఇస్తా, మీకు అవకాశం ఇస్తా, నేను మీకు అవకాశం ఇస్తా నేను గౌరవ సభ్యులకు అవకాశం ఇస్తా నేను.
మన అప్పులు ఎందుకు చేశారు అధ్యక్ష? అప్పులు చేయాల్సిన అవసరం ఏముంది? మనకు హైదరాబాద్ నగరంలో బోలెడంత ఆదాయం వస్తుంది.
సబ్జెక్టే మాట్లాడుతుండు, సబ్జెక్టే మాట్లాడుతుండు
సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ మనం 1 by 1 చేసుకుంటూ పోవచ్చు. కానీ కేవలం కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం ప్రాజెక్టులు కట్టిన చరిత్ర వీళ్ళది అధ్యక్ష. అప్పులు ప్రజల కోసం అప్పులు చేయలే, అభివృద్ధి కోసం అప్పులు చేయలే. అభివృద్ధి పేరు మీద కమిషన్ల కోసం అప్పులు చేసి వేల కోట్లు దోచుకున్న చరిత్ర ఈ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, టిఆర్ఎస్ పార్టీ నాయకులది.
rajgopal Reddy గారు.
అభివృద్ధి కోసం అప్పులు చేసామంటారు. అభివృద్ధి కోసం అప్పులు చేస్తే పోతే పోనీ ఎవరిని బెదిరిస్తున్నారు? ఎవరిని బెదిరిస్తున్నారు?
అధ్యక్ష, నేను చెప్తున్నా అధ్యక్ష, వీళ్ళు ఇట్లా డిస్టర్బ్ చేస్తే
జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఒక్క నిమిషం, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి. జగదీశ్వర్ రెడ్డి గారు మీరు మాట్లాడండి.
Speaker sir, speaker sir.
Jagadishwar Reddy గారు
ఈ కిరసనాయల దీపంలో రాదుకున్న మాజీ మంత్రి, కిరాయి ఇంట్లో ఉన్న మాజీ మంత్రి 2014లో ఈరోజు నాగారం తుంగతుర్తిలో బంగ్లా కట్టి 1000 కోట్లు ఎట్లా సంపాదించిన అధ్యక్ష? ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అధ్యక్ష?
సబ్జెక్ట్
రాష్ట్రాన్ని అప్పులోకి నెట్టేసి, ఈ పవర్ మినిస్టరు విద్యుత్ సంస్థలను అప్పులోకి నెట్టేసి, ఈయన మంత్రిగా మాత్రం భూములు, ఇసుక మాఫియా వేల కోట్లు దోసుకున్న చరిత్ర ఈయనది మాకు చెప్తున్న అధ్యక్ష.
Rajagopal Reddy గారు సబ్జెక్ట్.
అధ్యక్ష, మరి అన్ని మాటలు నన్ను అన్నప్పుడు నేను మాట్లాడగా అధ్యక్ష, నన్ను పార్టీ మారినమని అధ్యక్ష అన్నాడు. అధ్యక్ష, ఈ పార్టీలో ఉన్న ఆ పార్టీలోకి పోయినా ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాటం చేసి నా ఆశయం లక్ష్యం ఒకటే అధ్యక్ష, ఈ కుటుంబ పాలన పోవాలి, నియంత పాలన పోవాలని తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ ఇచ్చిన congress పార్టీ వైపు చూస్తే మళ్ళీ congress పార్టీకి వచ్చిన మీకు అర్థం కాలేదా? నాలాంటి వ్యక్తి మళ్ళీ వాపసు వచ్చిందంటే మీ పని అయిపోయిందని మీకు అర్థం కాలేదా? నేను వచ్చిన తర్వాత మీరు అటుపక్క పోయిన మాట మర్చిపోకండి. పార్టీ మారింది ప్రజల కోసం. ఆనాడైనా ఈనాడైనా ప్రజల పక్షాన నేను గొంతు విప్పింది తప్పితే వీళ్ళ పదవులకు డబ్బులకు ఆశపడే వ్యక్తులం కాదు. మీలాగా వంగంగి దండాలు పెట్టి జీవుదుడని చెప్పి మీ మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర పదవుల కోసం నోరు మెదపలేని వ్యక్తులు అధ్యక్ష వీళ్ళు.
Rajagopal Reddy గారు సబ్జెక్ట్.
వీళ్ళు నిజంగా ఒక అధ్యక్ష ఒక్క మాట చెప్తా, వీళ్ళకు ధైర్యంగా మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర ధైర్యంగా చెప్పలేకపోయారు కాబట్టి ఈ అనర్థం జరిగి ఈ రాష్ట్రం అప్రపాలైంది. మీకుందా ఆ ధైర్యం?